Hi hello, welcome back to Mee Prabhavathi channel. ఈరోజు ఈ వీడియోలో నా pregnency first trimester జర్నీని మీతో షేర్ చేసుకుంటాను. దీనిలో మెయిన్గా నేను 4 విషయాలు మీతో షేర్ చేస్తానండి. ఫస్ట్ది, ఎప్పుడు ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకోవాలి. సెకండ్ది, డాక్టర్ని ఎప్పుడు కలవాలి. థర్డ్ది, ఎన్ని స్కానింగ్స్ తీసుకోవాలి. ఫోర్త్, ఎన్ని బ్లడ్ టెస్టులు చేయించుకోవాలి ఈ ఫస్ట్ ట్రైమిస్టర్లో అనేది మీతో షేర్ చేస్తాను. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా మీతో షేర్ చేస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైతే ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకుంటున్నారో అలాంటి వాళ్ళకి ఈ వీడియోస్ చాలా యూస్ఫుల్ అవుతుంది. చివరి వరకు చూసి నచ్చింది అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీకు ఏదైనా క్వరీస్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను వెంటనే రిప్లై ఇస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రెగ్నెన్సీని 3 ట్రైమిస్టర్స్గా డివైడ్ చేస్తారండి. 1 to 13 weeks of ప్రెగ్నెన్సీని first trimester అంటారు. 14 to 27 weeks of pregnancy second ట్రైమిస్టర్గా consider చేస్తారు. 28 to 40 వీక్స్ని థర్డ్ ట్రైమిస్టర్గా చెప్తారనమాట. సో నేను ఎప్పుడు టెస్ట్ చేసుకున్నాను అంటే పీరియడ్ అయిన మిస్ అయిన 1 వీక్కి నేను టెస్ట్ చేసుకున్నాను. అది కూడా నైట్ టెస్ట్ చేసుకున్నానండి. సో నైట్ టెస్ట్ చేసుకున్నా కూడా పాజిటివ్ వస్తుంది కన్ఫర్మ్ అయితే. సో డాక్టర్స్ చెప్తారు ఎర్లీ శాంపిల్స్ తీసుకుంటేనే యూరిన్ మనకి యాక్యురేట్గా రిజల్ట్ వస్తుందని. బట్ నేను 1 వీక్ వరకు వెయిట్ చేశాను కాబట్టి నాకు నైట్ చేసుకున్నా కూడా పాజిటివ్ వచ్చింది. సో మీరు అలా చేయాలని కాదు, బట్ వెయిట్ చేస్తే మీకు ఎప్పుడైనా కూడా రిజల్ట్ అయితే పాజిటివ్ వస్తుంది. 2 డేస్ ఎర్లీగా చేసుకున్న 5th day తర్వాత చేసుకుంటే ఇంకా యాక్యురేట్గా వస్తుంది. సో నేను 1 వీక్ వెయిట్ చేశాను. సిమ్టమ్స్ లేవా అంటే నాకు మార్నింగ్ సిక్నెస్ మాత్రమే ఉండిందండి, ఇంకా ఎలాంటి సిమ్టమ్ అయితే లేదు. అందుకోసమే 1 వీక్ వరకు కూడా వెయిట్ చేశాను. నెక్స్ట్ నేను డాక్టర్ని ఎప్పుడు కలిసాను, నేను టెస్ట్ చేసుకున్న 2 డేస్ దాకా కలవలేదండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు. అంటే ఇంట్లో వాళ్ళు 2 మంత్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వెళ్ళొచ్చు అని సజెస్ట్ చేశారు. బట్ కాకపోతే ఏమైందంటే నాకు ఒక కంప్లైంట్ అయితే వచ్చింది, లైట్గా స్పాటింగ్ అయితే కనిపించింది. స్పాటింగ్ కనిపించిన వెంటనే డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళానండి. సో మీరు అలాంటి మిస్టేక్ చేయొద్దు. ఎప్పుడైతే పాజిటివ్ టెస్ట్ చేసి పాజిటివ్ వస్తుందో టెస్ట్ ఇమ్మీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. సో డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ అయితే చేశారండి. ఈ ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ చేసుకోవడం వల్ల మనకి ఏం తెలుస్తుంది అంటే మనకి ఈడీడీ డేట్ తెలుస్తుంది, ఫీటల్ హార్ట్ బీట్ స్టార్ట్ అయిందా లేదా అనేది తెలుస్తుంది, అండ్ ఇంకా ఈ ఫీటస్ అనేది ఎక్కడ ఉంది అనేది కూడా తెలుస్తుంది. అంటే ఫర్టిలైజ్ అయిన ఎగ్ అనేది యూట్రస్లో ఇంప్లాంట్ అయిందా లేకపోతే out side of the uterus ఉందా అనేది చెక్ చేస్తారు. అంటే చాలామందికి ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ ఉంటుంది. సో ఈ ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ చేయించుకోవడం వల్ల ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీని అవాయిడ్ చేసే ఛాన్స్ ఉంటుందండి. సో కంపల్సరీగా మిస్ చేయకుండా చేయించుకోవాల్సిన స్కానింగ్. నాకైతే యూట్రస్లోనే ఉంది. అంటే నాకు స్కాన్ చేసినప్పుడు జెస్టేషనల్ ఏజ్ ఎంత ఉందంటే ఇక్కడ 6 వీక్స్ 2 డేస్ ఉంది. కానీ ఏమైందంటే నాకు ఎంటీ జెస్టేషనల్ శాక్ ఉందండి, ఇక్కడ ఫీటల్ పోలు యోక్ శాక్ లేదు అని అయితే నాకు రిపోర్ట్లో వచ్చింది. అప్పుడు డాక్టర్ మళ్ళీ నాకు 10 డేస్ తర్వాత ఒక స్కానింగ్ అయితే రాశారండి. 10 డేస్ తర్వాత స్కానింగ్లో నాకు రిపోర్ట్ చూడండి, ఇక్కడ చక్కగా జెస్టేషనల్ ఏజ్ ఇక్కడ 6 వీక్స్ 5 డేస్ ఉంది. ఫీటల్ కార్డియాక్ మూమెంట్స్ నోటెడ్ అని ఉంది, 130 బీట్స్ పర్ మినిట్ అని ఉంది. సో సిఆర్ఎల్ మెజర్ చేస్తే 8 mm fetal pole yolk sac కనపడింది 10 డేస్ తర్వాత. సో కంగారు పడకుండా చక్కగా మీరు కూడా అలాగా డాక్టర్స్ చెప్పినవి ఫాలో అవ్వండి. హార్ట్ బీట్ కూడా చక్కగా బేబీకి ఫామ్ అయిందని చెప్పి చెప్పారనమాట. సో ఇది నాకు చేసిన ఫస్ట్ స్కానింగ్. అండ్ ఈ ఫస్ట్ ట్రైమిస్టర్లో మనం మిస్ చేయకుండా చేయాల్సిన స్కానింగ్ ఇంకొకటి ఉందండి, అదే ఎన్టీ స్కానింగ్ అండి. ఈ ఎన్టీ స్కానింగ్ అంటే న్యూకల్ ట్రాన్స్లూసెన్సీ స్కానింగ్ అనమాట. దీన్ని చేయించుకోవడం వల్ల బేబీలో అబ్నార్మాలిటీస్ ఏమైనా ఉన్నాయా అనేది, అంటే మేనరికం ఉన్న వాళ్ళకే స్కానింగ్ కాదండి, బట్ ప్రతి ఒక్కరికి కూడా డాక్టర్స్ చేస్తున్నారు. కొంతమంది డాక్టర్స్ సజెస్ట్ చేయకపోయినా మీరే అడిగి మరీ చేయించుకోండి. ఫస్ట్ ట్రైమిస్టర్లో చేయించుకోవడం వల్ల సో బేబీలో ఏమైనా ప్రాబ్లం ఉంటే అది ఈజీగా ఫైండ్ అవుట్ అవుతుంది ఈ ఎన్టీ స్కానింగ్లో. అండ్ నాజల్ బోన్ కూడా ప్రజెంట్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేస్తారు. ఇక్కడ నాకు చూడండి నాజల్ బోను న్యూకల్ ట్రాన్స్లూసెన్సీ ఇక్కడ ఉండాల్సిన దానికి ఉంది. అండ్ ఇక్కడ నాకు స్కాన్ చేసినప్పుడు 13 వీక్స్ అయితే ఉన్నిందనమాట. సో నా 13 వీక్స్కి చేశారు నాకు ఎన్టీ స్కానింగ్ అనేది. సో ఈ ఎన్టీ వాల్యూ అనేది 3 బిలో ఉండాలి, 3 mm బిలో ఉండాలి. ఎబో ఉంది అంటే వాళ్ళకి అబ్నార్మాలిటీస్ ఏదో ఉంది అని చెప్తారు. సో దీంతో పాటు ఇంకా మనకి చేసే బ్లడ్ టెస్ట్ ఏంటి అంటే, ఏ బ్లడ్ టెస్ట్ చేస్తారంటే ఇది డబల్ మార్కర్ టెస్ట్ చేస్తారండి. ఈ డబల్ మార్కర్ టెస్ట్ కూడా నేను చేయించుకున్నాను, డాక్టర్ నాకు సజెస్ట్ చేశారు. సో ఈ రెండు కంపేర్ చేసినప్పుడు మనకి ఇంకా యాక్యురేట్గా రిజల్ట్ అయితే వస్తాయి అన్నమాట. వీటిని నేను మళ్ళీ ఎలా అర్థం చేసుకోవాలి రిపోర్ట్ని అనేది మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఎన్టీ స్కాన్ రిపోర్ట్ అండి. అండ్ నెక్స్ట్ బ్లడ్ టెస్ట్లోకి వచ్చి థైరాయిడ్ కంపల్సరీగా చేయించుకోవాలి. ఎందుకు అంటే ఈ థైరాయిడ్ హార్మోన్ అనేది మనకి కరెక్ట్గా ఉన్న వాల్యూస్ ఉంటేనే మనకి హార్మోన్స్ అనేది చక్కగా రిలీజ్ అవుతూ ఉంటుంది. సో బేబీకి కూడా మన నుంచి హార్మోన్స్ ఫస్ట్ ట్రైమిస్టర్లో వెళ్తుంది కాబట్టి డాక్టర్స్ కంపల్సరీగా చేయించే టెస్ట్లో థైరాయిడ్ టెస్ట్ ఉంటుందండి. అన్నీ నాకు కూడా ఫస్ట్ ట్రైమిస్టర్లో చేయించారు. ఇక్కడ వాల్యూ చూడండి, ఫస్ట్ ట్రైమిస్టర్లో ఉండాల్సింది 3 లోపు ఉండాలి, నాకు 2.83 ఉంది. సో ప్రాబ్లం లేదు అని డాక్టర్ అయితే చెప్పారు. ఇలా మనకి థైరాయిడ్ లెవెల్స్ కరెక్ట్గా లేకపోతే అబార్షన్స్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటాయండి. అందుకోసమని డాక్టర్స్ కంపల్సరీగా చేయించే టెస్ట్లో థైరాయిడ్ టెస్ట్ ఉంటుంది. అండ్ షుగర్ టెస్ట్ కూడా కొంతమంది సజెస్ట్ చేస్తారు డాక్టర్స్. నాకైతే ఫస్ట్ ట్రైమిస్టర్లో చేయలేదు అండ్ సెకండ్ ట్రైమిస్టర్లో చేశారనమాట. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ టెస్టులు అన్నీ కూడా కంపల్సరీగా చేయించుకోండి. ఏమైనా ప్రాబ్లం ఉందంటేనే ఫస్ట్ ట్రైమిస్టర్లోనే మనం ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ మిస్ చేసి మళ్ళీ మనము ఇబ్బంది పడేదానికన్నా కూడా సో ఇవి చేయించుకొని హ్యాపీగా ప్రెగ్నెన్సీని కంటిన్యూ చేస్తేనే హ్యాపీగా ఉంటామండి. సో I hope మీకు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా నేను ఎలా రీడ్ చేయాలి అనేది రిపోర్ట్స్ నేను ఇంకా ఫర్దర్గా వీడియోస్లో చెప్తూ ఉంటాను. నచ్చింది అనుకుంటే please like, share and subscribe my channel. Thank you, thank you for watching.